Family man series director అయిన రాజ్ భార్య ఇండైరెక్ట్గా samanthaను ఏకిపారేస్తుంది. ఇక రాజ్ భార్య పేరు శ్యామాలి అని అందరికీ తెలిసిందే. ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. అయితే రాజ్ ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ నుండి samanthaతో డేటింగ్లో ఉన్నాడనే వార్తలు సోషల్ మీడియాకి ఎక్కాయి. అలానే వీరిద్దరూ త్వరలోనే ఎంగేజ్మెంట్ కూడా చేసుకోబోతున్నారని, సీక్రెట్గా డేటింగ్లో ఉన్నారనే వార్తలు ఎన్నో వైరల్ అవుతున్నాయి. ఇకపోతే శ్యామాలి మాత్రం సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు ఎన్నో పోస్టులను చేస్తూ ఉన్నారు. ఇక తాజాగా మరో పోస్ట్ని కూడా షేర్ చేశారు. కొన్ని విషయాల్లో మాట్లాడడం కంటే సైలెంట్గా ఉండడమే బెటర్ అనిపిస్తూ ఉంటుంది. ఇక జీవితంలో కొంతమందిని నమ్మితే ఆ నమ్మకాన్ని కోల్పోయే స్థితికి మనం చేరుకుంటాము అంటూ ఆమె చేసిన పోస్ట్ ప్రస్తుతం ఆసక్తిగా మారింది. నాగచైతన్యతో samanthaకు విడాకులు జరిగిన తరువాత నాగచైతన్య శోభితను రెండో వివాహం చేసుకున్నారు. కానీ samantha మాత్రం పూర్తిగా కెరియర్ పైన ఫోకస్ చేసినట్టు అందరికీ అర్థమైంది. కాకపోతే ఇక ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ నుండి రాజ్తో డైరెక్టర్ రాజ్తో డేటింగ్లో ఉన్నట్టుగా వీరిద్దరికి సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా బయటకు వచ్చాయి. సీక్రెట్గా డేటింగ్ చేస్తున్నారని, త్వరలోనే వీరిద్దరూ ఎంగేజ్మెంట్కి సంబంధించిన అప్డేట్ కూడా అభిమానులకి చెప్పబోతున్నారనే వార్తలు చాలా వైరల్ అవ్వటంతో ఇక రాజ్ భార్య కూడా ఎప్పటికప్పుడు ఇండైరెక్ట్గా ఇలాంటి పోస్టులు పెట్టడంతో ఈ వార్తలన్నీ నిజమే అని జనాలు కూడా నమ్మసాగారు. ఏది ఏమైనా samantha హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. మరి రాజ్ భార్య పరిస్థితి ఏంటి అన్నది కామెంట్స్లో తెలపండి.